వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాలుగు డాలర్లు ఇవ్వాలి ఇప్పుడు, నాలుగు ఇవ్వాలి మీరు డాలర్లు.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము సికింద్రాబాద్లో ఉన్న సీతాఫల్ మండిలోని మా బావగారి అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చినాము. తెలంగాణలో చెప్పాలంటే మా బావ కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా బావ వాళ్ళ కోడలు అంటే మాకు కూడా కోడలే తను. ఆమె పెళ్ళైనప్పటి నుంచి బోనాలు చేస్తుంది. మేమెవ్వరము బోనాలు చేయము, మాకు మొదటి నుంచి బోనాలు లేవు. వెనకట పూర్వకాలంలో పెద్ద పెద్ద గడీలు ఉండేవి. ఆ గడీలలోనే అమ్మవార్లను నిలుపుకునేవారు. బాలమ్మ, దుర్గమ్మ, మైసమ్మ అట్లా అమ్మవార్లను పెట్టుకునే వాళ్ళు. ఇంట్లోనే ఇంట్లోనే బోనాలు కూడా సమర్పించేవాళ్ళు. పెళ్లి పెళ్ళికి, ఫంక్షన్ ఫంక్షన్ బోనాలు సమర్పించేవాళ్ళు. కానీ ఇట్లా బయటకు వచ్చి గుళ్ళలకు వచ్చి సమర్పించే వాళ్ళం కాదు. మా నానమ్మ వాళ్ళది సిద్దిపేట దగ్గర పల్లెటూరు. మా నానమ్మ వాళ్ళది చాలా పెద్ద గడి, ఐదు ఎకరాల జాగాలో ఇల్లు ఉండేది. అక్కడ మా ఇంట్లో మాకు బాలమ్మ అనే అమ్మవారు ఉండేవారు. అందుకని మా ఇంట్లో ఎక్కువ పేర్లు బాలరెడ్డి, బాలమణి, బాలమ్మ ఇవే పేర్లు ఉండేవి. అమ్మవారి పేరు పెట్టుకునేవాళ్ళు. మా బావ వాళ్ళ కోడలకు బోనాలు చేసుకోవడం అంటే ఇష్టమట. అందుకని ఆమె వాళ్ళ అత్తను నేను కూడా బోనం చేస్తా అత్తమ్మ అని అడిగిందట. అప్పుడు వాళ్ళ అత్త అంటే మా తోటి కోడలు, మనకైతే వంతన లేదు, మన ఇండ్లలో ఎవరు చేయరు, అయినా అమ్మవారి కోసమే అంటున్నావు కదా పర్వాలేదు చేసుకొని పర్మిషన్ ఇచ్చిందట. అప్పటి నుంచి బోనాలు చేస్తుంది. ఒక్క సంవత్సరం కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం బోనాలు కంటిన్యూగా చేస్తున్నారు వాళ్ళు. ఏదో మామూలుగా చిన్నగా మా ఇంటి మందమే అన్నట్టు చెయ్యరు వాళ్ళు. చుట్టాలను, ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకొని చాలా గ్రాండ్గా చేస్తారు మా బావ కొడుకు కోడలు. నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికే వచ్చిన, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. మా బావ పెద్ద కోడలు పెసరపప్పు గారెలు చేస్తుంది. వంటలన్నీ బయట నుంచే వచ్చినాయి కానీ ఏవో కొన్ని కొన్ని ఇంట్లో చేసుకోవాలి కదా అని చేస్తున్నారు. వెళ్ళగానే మాకు welcome drink లాగా పాయా సూప్ ఇచ్చిండ్రు. చాలా బాగుండే పాయా సూపు. ఇప్పుడు నేను మీకు వాళ్ళు చేసిన వంటలు చూపిస్తా. ఇది చికెన్ బిర్యానీ, చాలా టేస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్, అది సాంబారు, బీరకాయ బొబ్బర్లు, అది బోడకాకరకాయ, ఇది తలకాయ కూర, ఇది బోటి పక్కన, ఇది మటను. హాట్ బాక్స్లో మూతలు తీస్తే చల్లగా అయిపోతాయని చిన్న చిన్న గిన్నెల్లో పెట్టి పెట్టిండ్రు. నేనే వీడియో కోసము మూతలు తీసి చూపిస్తున్నా. ఇది పాయ పాయా సూపు, కీరా ఆనియన్ కూడా కట్ చేసి పెట్టిండ్రు. ఇది డబల్ కా మీఠా అండి, చాలా అంటే చాలా బాగుంది అసలు డబల్ కా మీఠా. డబల్ కా మీఠా పైన పేనీ వేసి చేసిండ్రు, చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ట్రే అంతా ర్యాప్ చేసిన మూలంగా సరిగ్గా వీడియో తీయేస్తలేదు, కొంచెం ఓపెన్ ఉంది అక్కడ, కొంచెం మట్టుకే తీస్తున్నా చూడండి.
చల్లిండ్రు మీద ఇట్లా.
డబల్ కా మీఠా డిఫరెంట్గా ఉంది అని అడిగితే మా తోటికోడలు పైన పేనీ చల్లిండ్రు అని చెప్తుంది.
వీళ్ళు సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్లో బోనాలు సమర్పిస్తారు. తెల్లవారిన తర్వాత రష్ ఎక్కువైద్దని ఐదు గంటలకి పోయి బోనం సమర్పిస్తారు. మేము పోయేసరికి బోనాలు సమర్పించి వచ్చేసిండ్రు వాళ్ళు. లంచ్ టైం అయిందండి, అందరు భోంచేస్తున్నారు. ఇది మా మన్మరాలు, ఇంజనీరింగ్ అయిపోయింది, జాబ్ కూడా వచ్చింది దానికి. తోటి కోడళ్ళు ఇద్దరు గారెలు వేస్తున్నారు. వాళ్ళ అపార్ట్మెంట్లో వెలుతురు ఎక్కువ వస్తుందండి. వీడియో అంతా తెల్ల తెల్ల వస్తుంది, నేను చూసుకోలేదు. తర్వాత చూసేసరికి అంతా బాగా వెలుతురు వచ్చింది. పెద్ద పెద్ద కిటికీలు ఉన్నాయి, వెలుతురు చాలా పడుతుంది. ఇది నా ప్లేటు, నేను పెట్టుకున్నాను. ఇంకా వెరైటీస్ ఉన్నాయి కానీ అన్నీ ఏం పెడతానని పెట్టుకోలేదు. మటను, తలకాయ కూర, బోటి, chicken biryani, chicken sixty five, బోడ కాకరకాయ కూర, కరీంనగర్ స్పెషల్ బీరకాయ బొబ్బర్ల కూర, ఇంకా సాంబార్ ఉంది, ఇంకేమో రెండు కూరలు ఉన్నాయి, మటన్ లివర్ ఉంది, పెరుగు చట్నీ ఉంది, గడ్డ పెరుగు ఉంది. అవన్నీ ఏం పెట్టుకుంటామని ఏం పెట్టుకోలేదండి. తినే అన్నమే కొంచెము, ఇంకా కొంచెంకి మిగతా కూరలన్నీ వేస్ట్ అయిపోతాయని ఎక్కువ పెట్టుకోలేదు నేను.
వాళ్ళ భోజనం అంతా అయిపోయింది కదరా ప్లేట్లల్లా.
అందరు లేచిపోయాను నేను వీడియో తీయంగానే. నేను కాదు.
అయ్యో మమ్మల్ని తీయరా?
ఏం లేదు ఇంట్లో, ఏం లేదు అందులో, ఏం లేదు అందులో.
నన్ను తీయండి. Hi friends.
కాదు, ఎందుకు లేచిపోయినావు? ప్లేట్ పట్టుకుంటే బాగుంటుండే కదా.
అబ్బా వద్దు.
కాదు, ఒట్టి మీరు అందరు మంచిగా కూర్చున్నప్పుడు తీస్తే అయిపోతుంది.
బొక్క తినండి, బొక్క
నాలుగు డాలర్లు ఇవ్వాలి ఇప్పుడు, నాలుగు ఇవ్వాలి మీరు డాలర్లు.
బొక్క తినండి బా.
ఒక్కదేనా?
మేమందరం మాట్లాడుకుంటూ వాళ్ళు భోంచేసేది అబ్జర్వ్ చేయలేదు నేను.
అంటే ఎంత?
తీరా వీడియో తీద్దాం అనుకునేసరికి అందరు భోజనాలు అయిపోయినాయి, ఏం లేవు ప్లేట్లలో.
పెరిగేనా? అయిపోయినా ముక్కలన్నీ?
చాలామంది పెరుగు వరకు వచ్చేసిండ్రు, అందుకే అందరు నవ్వుతున్నారు. ప్లేట్లలో ఏమున్నాయని వీడియో తీస్తున్నాం అంటున్నారు.
నీ ప్లేట్లు ఏం లేవేంది? అన్నీ అయిపోయిందా?
అయిపోయింది మొత్తం, నాకేసినాం.
పెట్టుకోలేదా అసలు? అయ్యో, మరి మొదలు చెప్పద్దా?
చాలా బాగుంది.
మీరు అందరు మాట్లాడుతున్న నేను మర్చిపోయినా అసలు.
క్యాటరింగ్.
ఏవి ఏవిఎస్ క్యాటరింగ్ కదా.
చాలా ఎక్కువ వంటలు చేస్తారు వాళ్ళు. పది మందిని పిలిస్తే ఇరవై మందికి సరిపడా చేస్తారు. చాలా మిగిలింది, అందుకే మా కోడలు వెళ్ళే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చాలా చాలా పెట్టించింది.
ఇక్కడ మీ అత్తమ్మ, మీ నాన్నమ్మ సరేరు.
మళ్ళీ వాళ్ళు ఇంపార్టెంట్ కదా ఇద్దరు.
అన్ని అన్ని అయిపోయినాక అన్ని అయిపోయినాక తీస్తా.
ఆ గారెలు చూపిరా, వాటి పెసరు గారెలు ఉన్నాయరా పప్పని.
చాలా హ్యాపీగా గడిచిపోయిందండి రోజంతా. చాలా ఎంజాయ్ చేసినాము. మా అత్తగారి ఫంక్షన్లు ఏవైనా కూడా చాలా ఎంజాయ్ చేస్తాం మేము.
నిన్న మనోళ్ళు అయిపోయా.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, గంట కొట్టి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much.